అప్పుడు చేసే పక్క పెట్టుండు. మీరు చదివితే అది కూడా చదువు.
అది మీరు పెట్టుకోరు ఇక ఏం పని లేదు.
సరే, మనం ప్రార్థించుకునే ముందు దేవుని వాక్యం చూసుకొని
తెలుసు.
బాబు.
ప్రార్థనలకు వెళ్ళాలి. మనం ప్రార్థన ఎలా చేయాలి ఒకటి నేర్చుకో. ప్రార్థన ఎలా చేయాలి మనకు తెలుసు, ఆల్రెడీ విన్నాము, కానీ ఇంకా కొన్ని విషయాలు తెలుసుకోవాలని దేవుని సన్నిధిలో మరి దేవుని వాక్యం చేత మనం వింటాం. ఇక్కడ చూసినట్లయితే ప్రార్థన ఎలా చేయాలి, ప్రార్థన ఎలా చేయాలి. ప్రార్థన చేసే ముందు మరి ప్రార్థనకు చే చేసే ముందు మనం ఎట్లా ఉండాలి అది కూడా చెప్తుంది. ప్రార్థనకు అడ్డం ఏది ఉంటుంది, మళ్ళీ ప్రార్థనకు అడ్డము మనకి ఏది వస్తుంది, ప్రార్థనకు అడ్డము మనలో పాపం అంటే ప్రార్థన అనేది మనకు రాదు. ఇక్కడ చూసినట్లయితే కొన్ని విషయాలు ఇంకా నేను తొందర తొందరగా ఏది అంత సరే. పాపం ఏం చేస్తుందట? ప్రార్థన చేయకుండా చేస్తుందట. పాపం పాపం ఏం చేస్తుంది?
ప్రార్థన
ప్రార్థన చేయకుండా. ఒక ఐదు విషయాలు చెప్తాం. ప్రార్థనలకు జవాబు రాకుండా కూడా చేస్తుందట పాపం. రెండవ పాపం ఏం చేస్తుంది?
ప్రార్థన జవాబు రాకుండా
ప్రార్థనలకు జవాబు రాకుండా చేస్తుంది. మూడోది, చేయవలసిన పనులు కాక చేయకూడని పనులు కూడా చేపిస్తుందట పాపం. పాపం ఏం చేస్తుంది? మనం చేయవలసిన పనులు చేయకుండా చేయకూడని పనులను చేపిస్తుంది అనమాట.
చేస్తున్న చేయరాని చేపిస్తు
నాలుగవది, దేవుని ఆత్మకు దూరం చేస్తుంది పాపం. దేవుని ఆత్మకు మనల్ని దూరం చేస్తుంది. ఇంకా చూసినట్లయితే ఐదవదిగా మరి దేవునితో సన్నిహితమైన బంధం ఎడబాటు చేస్తుంది. దేవునితో సంబంధం కలిగి ఉండకుండా మనల్ని దూరం చేస్తుంది. ఏది? పాపం. ఈ ఐదు విషయాలు మనం గుర్తుపెట్టుకుందాం. ఏం చేస్తుంది పాపము? ప్రార్థన చేయకుండా చేస్తూ ఉంది. రెండవదిగా ప్రార్థనకు జవాబు రాకుండా కూడా పాపం చేస్తాం. చేయవలసిన పనులు కాక చేయకూడని పనులు పాపము చేపిస్తూ ఉంది.
చేస్తుంది
దేవుని ఆత్మకు దూరం చేస్తూ ఉంది. దేవునితో సంబంధం లేకుండా కూడా చేస్తూ ఉంది. కాబట్టి ఇవన్నీ మనము దేవు దేవుడు మనం రక్షించినాడు కాబట్టి, మనలో పాపం లేదు కాబట్టి మనం దేవుని ప్రార్థన చేయాలి. ఎట్లా చేయాలి ప్రార్థన? మరి ఎందుకు చేయాలి ప్రార్థన? మరి అది ఒక ఐదు విషయాలు తీసుకుందాం. కాబట్టి ఇక్కడ ప్రార్థన ఎట్లా అంటున్నాడంటే, మనం ప్రార్థన చేసేటప్పుడు మన చిత్తానుసారం కాకుండా దేవుని చిత్తానుసారంగా ప్రార్థన చేయాలి. అది మొదటి యోహాను ఐదవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాల్లో ఉంది. ఆయన చిత్తానుసారంగా మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఇది ఒకటి. రెండవది, పాపములను విడిచి దేవుని తట్టు తిరిగి ప్రార్థన చేయాలి. మన పాపములను విడిచి దేవుని తట్టు తిరిగి మనము ప్రార్థన చేయాలి. మూడవదిగా ఏమంటుందంటే మళ్ళీ ఆ కన్నీళ్లు విడిచిచు ప్రార్థన చేయాలి. కన్నీళ్ళు విడిచిచు ప్రార్థన చేయాలి. మనలను మనము తగ్గించుకొని ప్రార్థన చేయాలి. తర్వాత మన పాపములు మనం ఒప్పుకొని ప్రార్థన చేయాలి. కాబట్టి మనము ఎప్పుడు కూడా బల ఈ లోకంలో ఉంటున్నాం కాబట్టి కొన్ని అనేక సార్లు మనం బలహీనులుగా ఉంటాం. కాబట్టి దేవుని సన్నిధిలో శక్తిమంతులము కావాలంటే మరి దేవుని ప్రార్థన దేవుని ప్రార్థన చేస్తే ఏం చేస్తుందంటే దేవునికి మనకు సంబంధాన్ని మనం కలిగి ఉంటాం. అందుకే అక్కడ ఐదు విషయాలు పాపం వల్ల తెలుసుకున్నాము. ఇవి ఐదు విషయాలు మనము మరి ఆయన చిత్తానుసారం ఆయన చిత్తానుసారంగా మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. పాపములు విడిచి ప్రార్థన చేయాలి. కన్నులు విడిచి ప్రార్థన చేయాలి. మనల్ని మనం తగ్గించుకొని ప్రార్థన చేయాలి. మన పాపలు మనం ఒప్పుకొని ప్రార్థన చేయాలి. ఎప్పుడు ఒప్పుకున్నా దేవుడు రక్షించుకుండు కదా అని కాదు, ఏ చిన్నదైనా పాపం మిమ్మల్ని. కాబట్టి ఈ విషయాలు, ఈ ఐదు విషయాలు, ఈ ఐదు విషయాలు ప్రార్థన పాపం ఏం చేస్తుంది? మనను దేవునికి దూరం చేస్తుంది. ప్రార్థన ఏం చేస్తుందంటే దేవునికి దగ్గరగా చేస్తుంది. ప్రార్థన దేవునికి దేవునితో సంబంధము ఏర్పాటు చేస్తాడు చేస్తాడు. కాబట్టి మరి ఈ ప్రార్థన మరి ఎవరు ఎలా చేశారు? మనము అనేకసార్లు చెప్పుకున్నాము. అబ్రహాం ప్రార్థించిన చేసిండు, తర్వాత దానియేలు ప్రార్థన చేసిండు. అనేక మంది మరి దేవుని బిడ్డలు, ప్రవక్తలు అనేక మంది ప్రార్థన చేస్తూ వచ్చినారు. కాబట్టి ఈరోజు ఒక మూడు విషయాలు అబ్రహాం చేసినట్టు ప్రార్థనను మనం చూసుకొని మరి ప్రార్థనలోకి వెళ్తాం. ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయము, ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయం పదిహేనవ అధ్యాయం, సారీ, ఆది కాండము పదిహేను రెండు మూడు చదువు, రెండు మూడు.
అందుకు అబ్రాము, ప్రభువైన యెహోవా నాకు ఏమిచ్చిన నాకేమి ఇచ్చిననేమి?
అందుకు అబ్రహాము, ప్రభువైన యెహోవా నాకేమి ఇచ్చినా నేనేమి,
నేను సంతానం లేనివాడనై పోవుచున్నానే.
నేను సంతానం లేనివాడనై పోచున్నానే, దమస్కు ఎలి ఎలియేజరే
దమస్కు ఎలియేజరే నా ఇంటి ఆస్తికర్తయగును గదా.
నా ఇంటి ఆస్తి కర్త యగును కదా. మూడోది కూడా. మరియు మరియు అబ్రహాము అబ్రాము ఇదిగో
మరియు అబ్రాము, ఇదిగో నీవు లే నీవు నాకు సంతానం ఇయ్యలేదు గనుక
నీవు నాకు సంతానం ఇయ్యలేదు గనుక నా పరివారంలో
నా పరివారంలో ఒకడు నాకు వారసుడగునని చెప్పగా,
ఒకడు నాకు వారసుడగునని చెప్పగా యెహోవా వాక్యము అతని యొద్దకు వచ్చి అతడు నీకు వారసుడు కాడు.
యెహోవా వాక్యము అతని యొద్దకు వచ్చి అతడు
కాబట్టి యెహోవా అంటున్నాడు, దేవుని వాక్యం వచ్చి అతని యొద్దకు వచ్చి అతడు నీకు వారసుడు కాడు. కాబట్టి అతని వారసులు ఎవరు వచ్చారు? ఎవరు ఇచ్చాడు దేవుడు? ఎవరినిచ్చాడు? అబ్రహాంకు వారసులు ఎవరినిచ్చారు?
ఇస్సాకును ఇచ్చాడు. కాబట్టి ఇప్పుడు ఇస్సాకును ఏం చేస్తా ఉన్నాడు? మళ్ళీ బలి అడిగి బలి అడిగిన అనమాట. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే ప్రార్థన చేస్తున్న అబ్రహాం ప్రార్థన చేసినప్పుడు ఏంటంటున్నాడంటే, నే నాకు వారసుడు లేడు అని అర్థం. ఇక్కడ నాకు వారసుడు లేడు కాబట్టి ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నటువంటి వారిని వారసుడు చేసుకుంటా అంటే దేవుడు ఏమంటున్నాడు? అతడు నీకు వారసుడు కానే కాడు. కాబట్టి వారసుడు కావాలంటే ఈయన దేవుని అడిగాడు, దేవుణ్ణి ప్రార్థించినాడు. కాబట్టి దేవుడు అతనికి మరి ఆ ఇస్సాకును దయచేస్తూ వచ్చినాడు. అంటే జవాబు వచ్చిందనమాట ఇక్కడ. అంటే ప్రార్థనకు జవాబు దేవుడు దయచేస్తూ వచ్చినాడు. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే మరి అబ్రహాము తన యొక్క దేవుని ఏ విధంగా అయితే కుమారుని కొరకు వారసుడు కావాలని ప్రార్థన చేసిందో ఆ ప్రార్థనకు జవాబు నాలుగు ఐదులో చూసినట్లయితే అక్కడనే ఉంది. అదే పదిహేనవ అధ్యాయము నాలుగు ఐదు.
యెహోవా వాక్యము అతని యొద్దకు వచ్చి,
ఆ యెహోవా వాక్యం అతని యొద్దకు వచ్చి,
ఇతడు నీకు వారసుడు కాడు,
అతడు ఇతడు నీకు వారసుడు కాడు,
నీ గర్భవాసమున పుట్టబోచున్నవాడు
నీ గర్భవాసమున పుట్టబోచున్నవాడు ఆ నీకు వారసుడగుడని చెప్పాను.
నీకు వారసుడగునని చెప్పెను.
అదనమాట నాలుగో. ఇక్కడ మొదటి రెండవ వచనాలు చూసినట్లయితే నీకు వారసుడు లేరు కాబట్టి ఆయన ఎంతో మరి దేవుడు ఎంతో అది అబ్రహాం ఎంతో విశ్వాసం కలిగినటువంటి వాడు కాబట్టి అబ్రహాము ఇస్సా విశ్వాసం తండ్రి కాబట్టి అయితే ఈ అబ్రహాము దేవుని అడిగినప్పుడు వారసుడు లేనప్పుడు దేవుని అడుగుతూ వచ్చినాడు. అడుగుతూ వచ్చినప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడంటే ఈ ఐదవ వచనం అంటే నీ గర్భవాసమున పుట్టబోచున్నవాడు నీకు వారసుడగునని దేవుడు జవాబిస్తూ వచ్చినాడు.
వారసుడు.
ఇది మొదటి ఆ దేవుడు చేసినటువంటి అబ్రహాం చేసినటువంటి ప్రార్థనకు దేవుడు మరి జవాబిచ్చిన జవాబిస్తూ వచ్చినాడు. రెండవదిగా చూసినట్లయితే ఇక్కడ వారసుని కొరకు అబ్రహాం ప్రార్థించినాడు, దేవుడు అతనికి వారసుని ఇస్తూ వచ్చినాడు. రెండవదిగా మనము ఆయన ఎట్లా చేసినాడు, ఎంతో మరి విశ్వాసంతో ప్రార్థన చేసినాడు కాబట్టి ఆయన విశ్వాసాన్ని దేవుడు ఏం చేసిందంటే ఆ బలపరిచినాడు, ఆయన విశ్వాసాన్ని నెరవేర్చినాడు, ఆయన ప్రార్థనని విన్నాడు. అంతేకాకుండా పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై మూడు చూసినట్లయితే పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చూసినట్లయితే ఇక్కడ
అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లనెను,
అప్పుడు అబ్రాహాము సమీపించి దుష్టులతో కూడా నీతిమంతులను నాశనం
అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లనెను,
దుష్టులతో కూడా నీతిమంతులను నాశనం చేయుదువా?
చేయుదువా?
దుష్టులతో కూడా నీతిమంతులను నాశనం చేయుదువా?
ఆ పట్టణంలో ఒకవేళ ఏ పది మంది నీతిమంతులు ఉండిన ఎడల
ఆ పట్టణంలో ఏ పది మంది నీతిమంతులు ఉండిన యెడల
దానిలోనున్న ఏ పది మంది నీతిమంతుల నిమిత్తము
దానిలోనున్న ఏ పది మంది నీతిమంతుల నిమిత్తము
ఆ స్థలమును నాశనం చేయక కాయవా
ఆ స్థలమును నాశనము చేయక కాయవా?
కాయవా ఆ చొప్పున చేసి దుష్టులతో కూడా నీతిమంతులను చంపుట
ఆ చొప్పున చేసి దుష్టులతో కూడా నీతిమంతులను చంపుట నీకు దూరమవునుగాక.
నీకు దూరమవును గాక. నీతిమంతుని దుష్టునితో సమముగా ఎంచుట
నీతిమంతుని దుష్టునితో సమముగా ఎంచుట నీకు దూరమవును గాక.
నీకు దూరమవును గాక. సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు
సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయం చేయడాన్ని చెప్పినప్పుడు యెహోవా సొదొమ పట్టణములో
న్యాయం చేయడాని చెప్పినప్పుడు యెహోవా సొదొమ పట్టణంలో ఏబది మంది నీతిమంతులు నాకు కనబడిన యెడల
ఏ పది మంది నీతిమంతులు నాకు కనబడిన యెడల వారిని బట్టి ఆ స్థలమంతటిని కాయుదునేను.
వారిని బట్టి ఆ స్థలమంతటిని కాయుదుననెను.
కాబట్టి ఇక్కడ చూసినట్లయితే అబ్రహాము మరి దేవునితో మరి మాట్లాడుతూ వస్తా ఉన్నాడు, ప్రార్థిస్తూ వస్తా ఉన్నాడు. ఇక్కడ సొదొమ గొమొర్రా పట్టణములు మరి నాశనం కావడానికి సిద్ధంగా ఉన్నప్పుడు, ఆ దేశము ఆ దేశంలో ప్రజలందరూ కూడా చావడానికి సిద్ధంగా ఉన్నప్పుడు అక్కడ అనేక మంది నీతిమంతులు ఉన్నారు కాబట్టి మరి దుష్టులతో పాటు నీతిమంతులను చంపుదువా అని అడుగుతూ వచ్చినాడు. ఏ పది మంది ఆ తర్వాత తగ్గుతూ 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 వచ్చినప్పుడు ఈ ముప్పై రెండవ వచనానికి వచ్చే వచ్చేసరికి అతడు ప్రభువు కోపపడని యెడల నీవింకొక్క మారే మాట్లాడదను, ఒకవేళ అక్కడ పది మంది కనబడుదురేమో అనినప్పుడు ఆయన పది మందిని బట్టి నాశనము చేయక ఉంది నేను. యెహోవా అబ్రాహాముతో మాట్లా మాట్లాడుతూ చాలించి వెళ్ళిపోయాను. అబ్రాహాము తన ఇంటికి తిరిగి వెళ్ళాను. కాబట్టి ఇక్కడ మూడో ముప్పై మూడులో చూసినట్లయితే మరి అబ్రాహాంతో దేవుడు చెప్తూ వచ్చాడు అనమాట. అబ్రాహాము దేవునితో మాట్లాడుతూ వచ్చినప్పుడు, దేవుడు అబ్రాహాంతో మాట్లాడుతూ వచ్చినప్పుడు ఆ ఇక్కడ ఆ సొదొమ గొ గొమొర్రాలో ఉన్నటువంటి ప్రజల కొరకు మరి ప్రార్థించినప్పుడు మరి దేవుడు అతనికి జవాబిచ్చిన వాడుగా ఉంటాడు. నేను నాశనము పది ఎనభై నుంచి ఎక్కడ దాకా వచ్చింది, ఇప్పుడు పది వరకు వచ్చింది. పది మంది నీతి మంతులు ఉంటే కూడా నేను ఈ దేశాన్ని నాశనం చేయను అంటున్నాడు. కాబట్టి ఇప్పుడు అబ్రాహాం వారసుని కొరకు ప్రార్థించినప్పుడు దేవుడు జవాబిస్తూ వచ్చినాడు. దేశం కొరకు, దేశంలో ఉన్న ప్రజల కొరకు ప్రార్థించినప్పుడు దేవుడు జవాబిస్తూ వచ్చినాడు. నేను ఏమంటున్నాడు ఇక్కడ ముప్పై రెండులో అతడు ప్రభు కోపపడని యెడల నీ ఇంకొక మారే మాట్లాడదు. చూస్తే దేవునితో మాట్లాడుతూ వస్తా ఉన్నాడు అబ్రాహాం. కాబట్టి అబ్రాహాము హృదయాను హృదయాను నా హృదయానుసారుడని దేవుడు అతని పట్ల సాక్ష్యం పలుకుతూ ఉన్నాడు. అందుకే ఇక్కడ చూసినట్లయితే పది మంది కనబడ్డట్లయితే మరి ఆ పది మందిని బట్టి నాశనము చేయక ఉందునాయను. పది మంది నీతిమంతులున్న ఆ దేశాన్ని నేను నాశనము చేయనంటున్నాడు. ఇది రెండవ విషయం. కాబట్టి మూడో విషయం చూసినట్లయితే ఇక్కడ అబ్రహాం చేసిన ప్రార్థనలకు దేవుడు రెండుటికి జవాబిస్తూ వచ్చినాడు. మూడోది చూసినట్లయితే మూడో వాక్యం మూడో చూసినట్లయితే మనకు ఆది కాండము అదే ఇరవై అధ్యాయం, ఆది కాండము ఇరవై అధ్యాయం. ఇక్కడ మొదటిగా విశ్వాసంలో ప్రార్థించినాడు, వారసుని కొరకు ప్రార్థించినాడు. రెండవదిగా ఏం చేసినాడంటే ఆత్మల భారం కలిగి ప్రార్థించినాడు. అంటే అక్కడ ఎన్నో ఆత్మలు ఉన్నాయి, నశించిపోయే ఆత్మలు ఉన్నాయి కాబట్టి, అక్కడ రక్షణ పొందిన ఆత్మలు ఉన్నాయి కాబట్టి, నీతిమంతులు ఉన్నారు కాబట్టి అక్కడ ఆ దేశాన్ని పాడు చేయకూడదు అని చెప్పేసి అబ్రహాము దేవుని అడిగినప్పుడు నేను పాడు పది మంది నీతిమంతులు ఉన్నా కానీ నేను పాడు చేయనని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఇంకో విషయం ఏంటంటే ఇరవై అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనం చూద్దాం. ఇరవై
అబ్రహాము దేవుని ప్రార్థింపగా
అబ్రహాము దేవుని ప్రార్థింపగా
దేవుని ప్రార్థింపగా దేవుడు అబీమెలెకును
దేవుడు అబీమెలెకును
అతని భార్యను
అతని భార్యను అతని దాసులను బాగు చేసెను.
అతని దాసీలను బాగుచేసెను. వారు పిల్లలు కనిరి.
వారు పిల్లలు కనిరి.
ఏలయనగా అబ్రహాము భార్య అయిన శారాను బట్టి
ఎలా అనగా అబ్రహాము భార్యను శారాను బట్టి దేవుడు అబీమెలెకు ఇంటిలో
దేవుడు అబీమెలెకు ఇంటిలో ప్రతి గర్భమును మూసియుండెను.
ప్రతి గర్భమును మూసి ఉండెను.
మూసియుండెను.
కాబట్టి ఇక్కడ చూసినట్లయితే ఈ ఇరవై అధ్యాయంలో చూసినట్లయితే మరి ఏంటంటే ఆ దేశాన్ని కొరకు మరి అబ్రహాం ప్రార్థిస్తూ వచ్చినాడు. ఇక్కడ అనేక మంది ప్రజలు మరి దేశాన్ని పరిపాలించే రాజులు ఉన్నారు. వారి కొరకు కూడా మరి అబ్రహాం ప్రార్థిస్తూ వచ్చినాడు. కాబట్టి మనం కూడా ఏం చేయాలంటే మరి వాళ్ళ దేవుని దేవుని చిత్తానుసారంగా ఆయన ఇష్టానుసారంగా మరి మనము ఆయన చిత్తానుసారంగా ప్రార్థించినట్లయితే మన ప్రార్థనకు జవాబిచ్చే దేవుడుగా ఇక్కడ ఉంటున్నాడు. అందుకే ఇక్కడ చూసినట్లయితే ఇంకొక వాక్యంలో ఇంకేమంటున్నాడంటే ఇక్కడ చూసినట్లయితే మరి అదే ఇరవై పదిహేడు పద్దెనిమిదిలో మనకేమన్నా అబ్రహాము దేవుని ప్రార్థించగా అబ్రహాం దేవుని ప్రార్థించినాడు, దేవుడు అబీమెలెకును అతని భార్యను. కాబట్టి ఇక్కడ ఈ దేశాన్ని పరిపాలించేటటువంటి మరి ఈ అబీమెలెకు రాజుగా ఉంటున్నాడు ఇతను. కాబట్టి ఇతని కొరకు కూడా మరి ప్రార్థిస్తూ వచ్చినాడు. అంటే మరి ఆ నశించిపోయే ఆత్మల కొరకు ప్రార్థిస్తూ వచ్చినాడు అబ్రహాము. తర్వాత అక్కడ దేశాన్ని ఏలేటటువంటి రాజుల కొరకు కూడా ప్రార్థిస్తూ వచ్చినాడు. కాబట్టి మనం ఇంకా వేరే వాక్యం చూసినట్లయితే మన దేవుని వాక్యం ఏం చెప్తుందంటే రాజుల కొరకు మరి నశించిపోయే ఆత్మల కొరకు మరి ఇతరుల కొరకు ప్రార్థన చేయాలని చెప్పేసి ఇంకా వేరే మనము చూస్తూ ఉంటాం ఆ ఈ అధ్యాయాల్లో. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే మరి మనకి ఏవైతే అవసరాలు ఉన్నాయో ఏవైతే అక్కర్లు ఉన్నాయో వాటి కొరకు మనము ప్రార్థన చేసే వారంగా ఉండాలి అని దేవుడు మనను కోరుతా ఉన్నాడు. కాబట్టి మన దగ్గర ఉన్నటువంటి విజ్ఞాపనలు ఏవైతే ఉంటున్నాయో వాటన్నిటిని మనం తీసుకొని ఒక్కొక్కరిగా మనము ప్రార్థించుకుందాం.
అన్న నిన్న యాక్సిడెంట్ అయింది కదా, మా అక్క చిన్న ఆయన కూతురు చనిపోయింది మొన్న ఆదివారం రోజు ఇక్కడ.
ఎవరికి? లేదు ఇక్కడ
అంటే మూడు నెలలు అవుతుంది పెళ్ళయి, మూడు నెలలు అవుతుంది పిల్లకు అసలు జీవితంలో నడుస్తుందో నడవలేదు ఛాన్స్ లేదు.
ఆదివారం సన్ అవును సాయంత్రమే. అయ్యో అదే నడుములకు బాగా దెబ్బ తాకింది చెప్పి.
మళ్ళీ పిల్లగానికి మొత్తం టాయిలెట్ పోసే తను ఉబ్బిపోయిండు, నడివే స్థితిలో లేడు.
అచ్చా అచ్చా. చిన్న బాబా పెద్ద అయినా?
పెళ్ళయింది మొన్న మూడు నెలలు అవుతుంది.
అచ్చా అచ్చా, ఓకే ఓకే.
ఆమె కీర్తి హాస్పిటల్ ఉన్నారు ఇప్పుడు,
సంగారెడ్డి కీర్తి కదా.
కీర్తి హాస్పిటల్ ఉన్నారు. అమ్మాయి చిన్న ఏజే,
అవును చూసిన.
బెల్ట్ వేసిరంట, ఆమె కూర్చోరాదు లేవనికి రాదు.
ఓకే సరే, గుర్తు చేసుకొని ప్రార్థనలు పెట్టుకుందాం మంచిగా.
కృప కృప అనుష.
కృపనా? సరే సరే.